First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన ఎంతో మందికి అంటే ఎంతో మంది గురువుల్ని మనందరికీ పరిచయం చేశారు. మీడియా ద్వారా ఎంతో మంది గురువుల్ని మన ముందరుంచి ఎన్నెన్నో మంచి విషయాలు మాట్లాడి మనందరికీ ఎంతో జ్ఞానాన్ని సంపాదించి పెట్టారని చెప్పాలి. ఆయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా, జ్యోతిష పండితులు కూడా. ఆయన ఎవరో కాదండి, మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
సూపర్.
ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో చాలా రకాల ఇబ్బందులు పడ్డాము. కరోనా తర్వాత నుంచి కూడా ఈ గడిచిన ఈ నాలుగు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక ఇప్పుడు రాబోయే సంవత్సరం అయినా బాగుంటుందేమో అన్న ఆశతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరం చూసుకున్నట్టయితే ముఖ్యంగా నవనాయకుల్లో ప్రధానంగా రాజు ఈ సంవత్సరం చూసుకుంటే సూర్యుడు ఎక్కువగా ఉన్నారు. సూర్యుడు రాజుగా ఉన్నాడు. అలాగే రాజే చాలా వాటికి అధిపతిగా ఉన్నాడు. అర్ఘాధిపతి రాజే, మేఘాధిపతి అర్ఘాధిపతి సూర్యుడే, మేఘాధిపతి సూర్యుడే, సైన్యాధిపతి సూర్యుడే, రాజు సూర్యుడే. ఇన్ని గ్రహాలు ఇన్నిటికి సూర్య భగవానుడు కాబట్టి ఈ సంవత్సరం మెయిన్ రోల్ అనేది సూర్య భగవానుడు చేస్తాడు.
ఓ, అంటే ఎలా ఉండబోతుంది అన్నట్టు?
సూర్యుడు ధర్మము అంటే టైం మెయింటెనెన్స్ సిస్టమ్కి అధిపతి. Simple systematic person, mister perfect person అంటారు కదా, సిస్టమాటిక్ పర్సన్. ఏదైనా సరే సిస్టమ్గా జరుగుతుంది. రాజు ఆయన కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సిస్టమ్. మనకి రాజ్యాంగంలో మార్పులు కానివ్వండి, లీగల్ విషయాల్లో మార్పులు కానివ్వండి, మన సిస్టంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా మార్పులు. దీనివల్ల అంటే ఎవరైతే దొంగగా ఉంటారో, అంటే పని దొంగలు ఉంటారో వాళ్ళకి నష్టం, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి అదృష్టం.
ఓకే, అంటే మేము ఎంత కష్టపడ్డా మాకు ఆ గుర్తింపు లేదు, ఆ ఫలితం లేదు అని బాధపడే వాళ్ళు అనుకుంటారు, వాడు ఏం చేయకపోయినా వాడికి మంచి నెత్తిన పెట్టుకుంటున్నారా, నాకేమో పరిస్థితి రా, అలాంటి వాళ్ళది ఇప్పుడు ఉల్టా అవబోతుంది.
సింపుల్గా. ఉల్టా అవబోతుంది.
ఓకే.
అలాగే మనకి ఎప్పుడైతే సూర్య భగవానుడు వచ్చాడో ఆరోగ్యానికి భాస్కరుడు అధిపతి. ఆరోగ్యానికి భాస్కరుడు కాబట్టి ఆరోగ్య ప్రధానమైనటువంటి ఆహారాలకి సేకరణ, ఆరోగ్యపరమైనటువంటి ఆహారాలు సేవించడం, అంటే సేంద్రియ వ్యవసాయం బాగా పెరగటం, అంటే రుచి ప్రధానంగా ఉన్న ఫుడ్ల కంటే ఆరోగ్య ప్రధానంగా ఉన్న ఫుడ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు మనకు ఉన్నాయి ఎవరైనా ఇప్పుడు బాగా కారం, స్పైసీస్, ఫాస్ట్ ఫుడ్ వీటికన్నిటికీ తగ్గుతుంది.
అలాగే న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఫార్మింగ్, మంచిగా రాగి దోశలు ఎక్కడేస్తారు వెతుక్కొని వెళ్ళటం, జొన్న జొన్న రొట్టెలు ఎక్కడ అమ్ముతారని వెతుక్కొని వెళ్ళటం, ఇవి నైట్ పూట భోజనాలు ఎందుకు జొన్న రొట్టె తింటే సరిపోదా అని, ఇట్లా ఒక క్రమశిక్షణతో కూడిన జీవితంలోకి ఎక్కువ జనాలు రావడానికి ఆస్కారం ఉంది.
<laughs> ఆలోచిస్తా. ఓకే.
అలాగే సూర్య భగవానుడే సైన్యానికి కూడా అధిపతి కాబట్టి సైన్యంలో పతి ప్రతిష్టత అంటే రాజు ఆయన అయ్యాడు, సైన్యాధిపతి కూడా ఆయన అయ్యాడు కాబట్టి, అంటే మనకిప్పుడు ప్రధానమంత్రి చేతుల్లోనే హోమ్ మినిస్ట్రీ ఉందనుకోండి, ఏం చేస్తాడు, తన మినిస్ట్రీని ఇంకా బాగా చేసుకుంటాడు కదా.
అవును.
అలాగనే సైన్యానికి మంచి ప్రవర్తన, మంచి ట్రైనింగు, న్యూ రిక్రూట్మెంట్స్, సైన్యంలో మంచి ఆయుధాలు సమకూర్చుకోవడం, బలం సమకూర్చుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే.
ఓకే.
అలాగే మనకి చూసుకున్నట్లయితే అర్ఘాధిపతి కూడా ఆయన అయ్యాడు, అలాగే మేఘాధిపతి కూడా ఆయన అయ్యాడు. అర్ఘాధిపతి ఆయన అయినప్పుడు మనకేమవుతుందంటే కందులు లాంటివి, గోధుమలు లాంటివి ఇటువంటి పంటలు బాగా కలిసి రావటం,
ఓకే.
ఎక్కువగా ఎర్ర నేలలు బాగా కలిసి రావటం, అలాగే మంచిగా పచ్చిక బయళ్ళన్నీ అంటే ఆరుదల పంటలు అంటారు కదా, మిర్చి ఇట్లాంటివన్నీ కూడా బాగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును. ఓకే.
ఇవన్నిటికీ కూడా అధిపతి సూర్యభగవానుడే ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బాగా ఉంటాడో వారందరూ కూడా ఈ సంవత్సరం హ్యాపీగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే శిక్షణలు పెరుగుతాయి, శిక్షలు పెరుగుతాయి. ఎందుకు రాజు ఎక్కువగా బలంగా ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా ఎవరెవరికి శిక్షలు వేయాలో, ఎవరెవరికి శిక్షణలు పడాలో జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతుందో ఇంత ముందర చూసి చూడనట్టు పోయినట్టు కాకుండా టక్మనీ అటాకింగ్ అనేది ఉంటుంది ప్రభుత్వం సైడ్ నుంచి కూడా.
అవును. ఓకే.
అలాగే శిక్షలు కూడా ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి. అలా అలాగే మనకి చూసుకున్నట్లయితే కొన్ని విశ్వవసునామ సంవత్సరం నుంచి కూడా కొంత సస్యశ్యామలము, కొంత క్రమశిక్షణాబద్ధమైనటువంటి జీవితాలు మళ్ళీ ఇప్పుడు వరకు ఏదో ఏదో గడిపేశామనే జీవితం నుంచి మార్పు వైపుకి ఎక్కువగా వెళ్తారు. అలాగే మంత్రి చంద్రుడయ్యారు. మనకి జాతకంలో చూసుకున్న రాజుగా సూర్యుడిని, మంత్రిగా చంద్రుడిని చూస్తాం.
అవును.
ఎప్పుడైతే తల్లి స్థానం మాతృస్థానం అంటాం, అలాగే మంత్రి స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల ఆటోమేటిక్గా కుటుంబంలో ఎట్లాగైతే బ్యాలెన్సింగ్ ఉంటుందో అలాంటి బ్యాలెన్సింగ్ పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
మనకి ఫస్ట్ మూడు నెలలు ఈ షష్టగ్రహ కూటమి వీటి వల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు ఉన్నా మూడు నెలల తర్వాత నుంచి బ్యాలెన్సింగ్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది చాలా వరకు.
ఓకే.
ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్లు కొన్ని చోట్ల కొన్ని తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి.
భయంకరంగా ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, కొన్ని యుద్ధ వాతావరణాలు ఉంటాయి. కానీ అంతగా అంటే మనం వింటున్నంతగా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ జాగ్రత్తలు తీసుకోండి, దైవారాధన చేసుకోండి, చాలా బాగుంటుంది. మంత్రిగా ఎప్పుడైతే వచ్చాడో, చంద్రుడు వచ్చాడో కొంతవరకు మేలు చేస్తూ ఉంటుంది.
ఓకే.
అలాగే సస్యాధిపతి గురువు అయ్యాడు. సస్య సస్యాధిపతి ఎప్పుడైతే గురువు అయ్యాడో ఆటోమేటిక్గా మంచి వర్షాలు, మంచిగా అద్భుతంగా పంటలు, మనకి శనగలు ఇటువంటి పంటలు, అలాగే మిర్చి లాంటి ధాన్యాలు, అలాగే ఎప్పుడైతే భూములకు రేట్లు, ఇలాగ మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగాలు పుంజుకోవడాలు, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సస్యశ్యామ సస్యాధిపతి గురువు అయినప్పుడు ఎవరైతే ఎక్కడ ఉండాలో ఒక మ గురువు అక్కడే ఉన్నాడు.
ఓకే.
సూర్యుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, చంద్రుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, గురువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ పాజిటివ్ థింగ్స్. కాబట్టి ఈ సంవత్సరం అదంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది.
ఓకే.
అలాగే ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ఇందనక నేను అలాగే ఎర్ర ధాన్యాలు, ఎర్ర నేలలు, అలాగే ధాన్యాలు ఎర్ర నేలలు బాగా పండుతాయి.
అవును.
ఎర్ర ధాన్యాలు కందులు, మిర్చి ఇటువంటివన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి. కాబట్టి మంచి రేట్లు అనేది బాగుంటాయి. హ్యాపీగా మిర్చి రైతులు ఈ సంవత్సరం డల్ అయింది డల్ అయింది అంటున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ మంచి రేట్లు చూడొచ్చు.
అవును. ఓకే.
అలాగే టమోటా ఇటువంటి పంటలు ఇవన్నీ ఎరుపు రంగు ఉండే అన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి.
అంటే ఎరుపు రంగు ఉండేవన్నీ కూడా
అలాగే మనకు వచ్చేసరికి రసాధిపతి శని. రసాలు అంటే మనకి తెలిసిందే, ఇప్పుడు మామూలుగా మనకి నల్లని ధాన్యాలు ఇవన్నిటి బాగా మళ్ళీ రేట్లు వస్తాయనేది శని భగవానుడు చెప్తున్నాడు. అంటే నువ్వులు ఇటువంటివన్నీ కూడా ఓవరాల్గా చూసుకుంటే వా దాని పరంగా కూడా బాగుంది.
ఓకే.
అలాగే నీరసాధిపతి బుధుడు. మనకి ఏదైనా నెగిటివ్స్ ఇవన్నీ ఉన్నా బుధుడు కాబట్టి పెద్ద నష్టాలు లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా మనకి ఈ సంవత్సరం వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. అయితే ప్రశాంతంగా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనం చూస్తే ఒక సెవెంటీ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే.
పోలిస్తే.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఫస్ట్ త్రీ మంత్స్ ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే.
ఒకటే క్రమశిక్షణతో కూడిన సంపాదన, క్రమశిక్షణతో కూడిన ఆదాయము, క్రమశిక్షణతో కూడింది ప్రతి ఒక్కటి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈజీ మనీ బిజినెస్లన్నీ దెబ్బతింటాయి.
<laughs> ఫ్రాడ్ ఉండేవి, ఈజీ మనీవి.
సింపుల్. ఈ ఈజీ మనీ ఉండేవి ఉంటాయి చూడండి. ఆ ఎఫెక్ట్ ఇప్పుడే వస్తున్నాయి చూడండి. బెట్టింగ్ యాప్స్ మీద చాలా రెవల్యూషన్ వచ్చింది.
అవును.
ఇంత ఇంత ముందర ఇంత సిస్టమేటిక్ లేదు.
లేదు.
చూడండి, ఈజీ మనీ కాన్సెప్ట్లన్నీ పోతాయి, సైబర్ క్రైమ్స్ అన్నీ తగ్గుతాయి. ఇటువంటి అన్నీ బ్రేక్ అవుతూ ఏదైతే మనిషి క్రమశిక్షణతో పనిచేసి జీవితంలో ఎదగాలో అది ఉంటుంది.
ఓకే.
అయితే దీనికి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మానవులు చేయవలసిన పనులు ఏంటంటే సరైన వ్యాయామము, సరైన ఆహారము, సరైన బాధ్యతతో పనిచేయటము, సమయాన్ని సద్వినియోగం చే చేసుకోవడం.
హ్మ్.
ఎందుకు సమయానికి వచ్చి సమయానికి వెళ్ళేవాళ్ళు సూర్యుడు తప్ప ఇంకెవరూ లేడు.
<laughs>
ఆయనే ఎన్ ఎన్నిటికో అధిపతి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం సమయపాలన, సమయానికి చేయవలసిన పనులు సమయానికి చేసుకుంటూ ఉండటం, అవి చేస్తూ ఉంటే మంచి వ్యాయామం అలవాట్లు, మంచి ఆహారపు అలవాట్లు, మంచి బాధ్యతతో కూడిన జీవితం, ఇవి కానీ నిర్వహిస్తూ వెళ్తూ ఉంటూ మంచి ఆధ్యాత్మిక క్రమశిక్షణ. అంటే ఆధ్యాత్మికంగా మంత్ర సాధన చేస్తారా, ఆరాధన చేస్తారా, పూజ చేస్తారా, లేకపోతే ధ్యానమే చేసుకుంటారా, ఏదైనా పర్వాలేదు. ఒక ఆధ్యాత్మిక అలవాటు మీ దగ్గర ఉంచుకోండి. గుడికి వెళ్ళటం రెగ్యులర్గా ఒక అలవాటుగా చేసుకోండి, లేదా ఒక పూజ చేసుకోవడం ఇంట్లో, లేదా ఒక ధ్యానం చేసుకోవడం, ఒక స్తోత్రం ప పఠనం చేసుకోవడం, ఇవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా జీవితంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నా మీ పరిస్థితి బాగుంటుంది. పరిస్థితులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. పర్సనల్ వేరు, పరిస్థితి వేరు. ఈ పర్సనల్ జీవితాన్ని పరిస్థితి నిన్ను కంట్రోల్ చేయకూడదు. నీ పర్సనల్ జీవితం బాగుండాలి అంటే నీ జీవితంలో దైవం ఉండాలి. దైవం ఉంటే ఆటోమేటిక్గా నీ పరిస్థితులన్నీ బాగుంటాయి. ఏదో లోక పరిస్థితులు నిన్ను ఎప్పుడూ డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటే నీ జీవితం ఇలా ఉండాలి. విశ్వవసునామ సంవత్సరం అందరికీ మేలు చేసే విధంగానే ఉంది. కాబట్టి క్రమశిక్షణతో ఉన్న వారందరికీ మేలు జరుగుతుంది, ధర్మంతో ఉన్న వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. హింసతో ఉన్న వాళ్ళకి, హింసాయుతంగా ఉన్న వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి నష్టం చేస్తుంది. మీరు ఏ మార్గంలో ఉన్నారో మీరే తెలుసుకోండి. మీరు మంచి మార్గంలో నడవండి, ఆటోమేటిక్గా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మంత్రసిద్ధి మంత్రసిద్ధి అంటుంటారు, చాలామంది ఫాలో అవుతుంటారు కూడా, మంత్రసిద్ధి చే చేస్తూ ఉంటారు. అయితే ఈ మంత్రసిద్ధి వల్ల మిరాకిల్స్ జరుగుతాయా? ఎటువంటి మిరాకిల్స్ జరిగే అవకాశం ఉంటుంది?
మంత్రం చేస్తే మంత్రం అనేది మనల్ని రక్షించేది. మనునాత్రాయతి ఇది మంత్ర.
హ్మ్.
మంత్రం అనేది మనల్ని రక్షిస్తూ ఉంది.
హ్మ్.
ఎట్లా అంటే మనం మంత్రదేవతకి పూర్వకాలంలో ఒక ఎనర్జీ ఉంటుంది, దానికి ఒక మైండ్ సెట్ అనేది ఉంటుంది.
హ్మ్.
మనం మంత్ర సాధన చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మంత్ర తాలూకు ఒక ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉగ్రదేవతా సాధన చేశారనుకోండి, ఇతను సాత్వికుడే. ఉగ్రదేవతా సాధన చేస్తూ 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 ఒక ఐదు లక్షలు పది లక్షలు, ఐదు వేలు పదివేలకి ఏం కాదు, ఒక ఐదు లక్షలు పది పది లక్షలు దాటి వెళ్ళిపోయింది అనుకోండి, ఏమవుతుంది అంటే వీళ్ళ మైండ్ ఫిజికల్గా వచ్చిన కర్మ తాలూకు ఏదైతే మైండ్ ఉందో ఆ కర్మ తాలూకు మైండ్తో పాటు దేవతా తాలూకు మైండ్ సెట్ అనేది కొంత వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ టెన్ పర్సెంట్, ఓ పది లక్షల వంగనే ఓ టెన్ పర్సెంట్ అనుకుందాం.
ఆ!
ఆ టెన్ పర్సెంట్ రాగానే ఇతను ఏం చేస్తాడు అంటే తెలియకుండా, ఇప్పుడు ఒక గాయత్రి సాధన చేశారు, గాయత్రి సంపూర్ణ సిద్ధి ఇరవై నాలుగు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు రోజుకి ఒక వెయ్యి చేస్తూ రెండు వేలు చేస్తూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఒక వన్ ఇయర్ తర్వాత ఇతనికి ఏమైపోతుందంటే ఇతని ఆలోచన విధానంతో పాటు దేవత ఆలోచన విధానం కూడా ఇతనికి యాడ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
ఒక ten percent twenty percent mind add అయి ఉంటుంది. అప్పుడు ఈయన ప్రవర్తన తెలియకుండా ఆ ట్వంటీ పర్సెంట్ అనేది ఆ దేవత తాలూకు చెప్పినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రవర్తనలోకి వస్తాయి. ఇప్పుడు లలిత బాగా చేశారు, లాలిన్యత పెరుగుతుంది, ఆమె పిలుపులోనే ప్రేమ ఉంటుంది. ఏమ్మా బాగున్నావా అంటే మనకి ఎక్కడి నుంచో అబ్బా ఏం పలకరించింది ఆవిడ అన్నట్టు ఉంటుంది లలిత చేసేవాళ్ళు అనమాట. అదే కాళీ చేసేవాళ్ళు బాగా ఉగ్రకాళియో భైరవుడో చేసేవాళ్ళు ఇట్లా చూడంగానే ఎవరి నాయన వాడు చంపేసేటట్టు అని ఫీలింగ్ కలుగుతుంది.
అవును.
ఎందుకు? ఆ ఉగ్ర రూపం మనకు కనిపిస్తుంది. సో అలా ఒక లలిత చేసేవాళ్ళు కానీ ఏ దేవత అయితే చేస్తారో, ఏ ఉపాసన అయితే చేస్తారో, ఇప్పుడు బాలా చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చిన్నపిల్లల్లాగే ఉంటారు.
ఓకే.
ఆ లక్షణాలు దిగిపోతాయి. అలా లక్షణాలు దిగిపోయినప్పుడు ఓ ట్వంటీ పర్సెంట్ వచ్చిందనుకోండి, వాళ్ళలో కనిపిస్తూ ఉంటాయి, అబ్బా వీళ్ళు మంచి ఉపాసకులురా అని.
ఓకే.
అదే థర్టీ పర్సెంట్ అయింది, ఇంకా ఎక్కువ ప్రజెంట్, అది ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. అంటే వీళ్ళ కర్మ తాలూకు మైండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఇది దేవతా తాలూకు మైండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. అప్పుడు ఈ ఈక్వల్గా సగం దేవతలాగా సగం తన కర్మలతో అనుభవిస్తున్నట్టుగా ఉంటుంది. అప్పుడు చూసినప్పుడు అబ్బా వీడు సిద్ధి అంటారు. అది నిజమైన సిద్ధి. అంటే వీడి మైండ్ కర్మ తాలూకు మైండ్ ఇది అనమాట. అది ఎలా జరుగుతుంది అంటే ఈ కర్మ తాలూకు మైండ్ మారదు, ఇది ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే మన వ్యాకోచం అంటే విస్తరణ, విశాలత్వం పెరుగుతూ ఉంటుంది. ఆ విశాలత్వంలో ఆటోమేటిక్గా రెండు ఈక్వల్ అయినప్పుడు మన సిద్ధి కలిగింది అంటారు. ఇది కర్మ తాలూకు మైండ్ అలానే ఉంటుంది. ఇది పెరుగుతూ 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 ఇది తొంభై శాతానికి వెళ్ళి ఇది పది శాతానికి వచ్చిందనుకోండి, అప్పుడు ఆయన్ని సిద్ధ పురుషుడు రా, ఆయన సాక్షాత్. ఇప్పుడు మనకి కుర్తాళం స్వామివారిని చూస్తే ఆయన సాక్షాత్ కాలభైరవ స్వరూపుడు రా, ఆయన మహానుభావుడు రా అంటే ఎందుకు ఆయన అంత సిద్ధ పురుషుడు. ఇప్పుడు లైవ్లో ఉన్న వ్యక్తి, లైవ్లో ఉన్నారు వాళ్ళు కుర్తాళం స్వామి వారు, పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వాములు, అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు సిద్ధపురుషులు. ఇప్పుడు మంత్రశాస్త్రంలో చూసుకుంటే వద్దిపర్తి పద్మాకర్ గారు, దేవిదాస్ గారు, నేను ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఆ సిద్ధత్వాన్ని సాధించిన వాళ్ళు. అలా ఆ సిద్ధత్వాన్ని సాధించినప్పుడు వారి యొక్క ఎనర్జీ కర్మ తాలూకు ఎనర్జీ కంటే తొంభై శాతం వాళ్ళు దేవతా లక్షణాలతో కనిపిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు సాక్షాత్ దైవ స్వరూపులుగా ఉంటారు. వాళ్ళకు కూడా కర్మ ఉంటుంది, వాళ్ళకు కూడా కర్మ తాలూకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
అవును.
కానీ ఇది అనమాట. ఇది ఎప్పుడైతే ఇలా జరిగిందో ఆటోమేటిక్గా వాళ్ళ పనులు వాళ్ళ చేతుల్లో ఉండవు, ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ జరిపించుకుంటూ పోతుంది. ఇప్పుడు మనకు ఒక సామాన్యుడు ఒక గుడి కట్టాలి అనే సంకల్పం పెట్టినప్పుడు ఆ గుడికి పెట్టి కొంత వాడికి అదే ధ్యాసలో ఉండి ఒక మూడు నాలుగేళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ దైవం తాలూకు ఎనర్జీస్ వాళ్ళలోకి వచ్చేసి వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటాడు. ఈయన ఇంత పెద్ద గుడి కట్టిందని మనం ఆ వ్యక్తులను చూసినప్పుడు షాక్ అవుతాం.
అవును.
ఓకే, ఎందుకు అతను కాదు, అతని వెనక ఉన్న ఎనర్జీ నడిపించింది. అలా మనం ఏ దేవతా మంత్రాన్నైతే సాధన చేస్తూ ఉంటామో దాని తాలూకు ఫలితాలు వస్తాయి.
ఓకే.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గరికి ఒక చిన్న పాప వచ్చింది, ఒక నైన్ ఇయర్స్ పాప. ఆ అబ్బాయి ఆ పాప వచ్చేసి బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతుంది. సఫర్ అవుతూ ఉంటే ఆ పాప ఏంది, ఫాదర్లీ రిలేషన్ తక్కువ, అంటే ఫాదర్తో రిలేషన్ తక్కువ.
ఓకే.
మా అంటే కొన్ని డిస్ట్రిబ్యూట్ కొన్ని ఇబ్బందుల వల్ల అనుకోండి, సింగిల్ పేరెంట్ గర్ల్, అంటే ఫాదర్ ఉన్నారు తెలుసు, ఫాదర్ ఎందుకు దూరం అయ్యాడు అనేది అమ్మాయికి వచ్చిన ఆరాటం ఎక్కువగా ఉంది, అది ఎక్కువగా ఇబ్బంది పడుతూ లోపల లోపల కుమిలిపోవటం వల్ల ఆ అమ్మాయికి బ్లడ్ క్యాన్సర్ జెనెటికల్గా వచ్చింది. ఓకే, అంటే మనకి జాతకం ప్రకారం ఫాదర్లీ కనెక్షన్ తక్కువ అవటం వల్ల ఆటోమేటిక్గా సన్ ఎనర్జీ తక్కువ ఉంటాడు. సన్ ఎనర్జీ తక్కువ ఉంటే ఆటోమేటిక్గా బ్లడ్ మీద ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది. అది ఏ రకంగా అయినా పడవచ్చు, అది క్యాన్సర్గా పడవచ్చు, బీపీగా పడవచ్చు, ఎలాగైనా పడవచ్చు. సో ఆ అమ్మాయి క్యాన్సర్గా పడింది. సో అక్కడ తగ్గిన గ్రహం ఎవరు? మన తండ్రి అధిపతిగా మనం సూర్యుడిని చూస్తాం. సూర్యుడి ఎనర్జీ లేదు అమ్మాయికి. అప్పుడు నేను అప్పుడు ఏమని చెప్పాను, ఆ అమ్మాయికి ఏ మంత్రం చెప్పలేను, ఏమీ చెప్పలేను. నీ సూర్యుడు నీ ఫ్రెండ్ అమ్మా, సూర్యుడితో నువ్వు సూర్యుడు నాకు ఎనర్జీ ఇవ్వు, సూర్యుడు నాకు నువ్వు నా ఫ్రెండు కదా, నా ఆరోగ్యం తగ్గించు అని ఇట్లా జనరల్గా మెడిటేషన్ అఫర్మేషన్స్ లాగా కొన్ని అఫర్మేషన్ చెప్పా. ఆ అమ్మాయి రోజు నువ్వు నా ఫ్రెండు అంటే కదా, నువ్వు నా ఫ్రెండు అయితే నాకు ఎందుకు ఈ రోగాన్ని ఇచ్చావు, నువ్వు నాలో తొందరగా దూరి తగ్గించవచ్చు కదా అనేది ఇట్లా సూర్యుడు ముందర కూర్చొని ఉదయం పూట నేను ఊరికి జస్ట్ ఆ అమ్మాయికి ఏదో వాక్యాలు చెప్పా, కానీ ఆ అమ్మాయి ఆచరించడం మొదలుపెట్టింది. ఇక్కడ ఆచరణ, సాధన, ఆచరణ ఇంపార్టెంట్. ఆ అమ్మాయి చేయటం మొదలుపెట్టిన తర్వాత ఓ టూ త్రీ వీక్స్ తర్వాత క్యాన్సర్ టెస్ట్కి వెళ్తే సెల్ కణాలు పెరగటంలా రివర్స్ అయ్యడం మొదలుపెట్టింది.
ఓకే.
రివర్స్ అవ్వడం మొదలుపెట్టింది. అలా రివర్స్ అయ్యి ఆ అమ్మాయికి ఒకనొక లెవెల్కి క్యాన్సర్ ఉంది బాడీలో, క్యాన్సర్ ఆగిపోయింది, పెరగటంలా తగ్గటంలా, అంటే పూర్తిగా పోలా, బ్యాలెన్స్డ్గా ఉంది.
బ్యాలెన్స్డ్గా ఉంది.
ఆ అమ్మాయిని చూసి చాలామంది పిల్లల్ని క్యాన్సర్ హాస్పిటల్లో సూర్యుడి దగ్గర తీసుకువెళ్ళి చూపిస్తున్నారు. వాళ్ళకి సూర్యుడు వీక్గా ఉన్నాడా లేదా నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి ఏ స్థితికి వెళ్ళింది అంటే సూర్యుడు నా ఫ్రెండు, సూర్యుడు నా ఇది అనేసి. అయితే లాస్ట్ సమ్మర్లో అమ్మాయి చెప్పిన ఎక్స్పీరియన్స్, నేను చిన్నపిల్లని ఆడుకోవాలి కదా సమ్మర్లో, నువ్వు ఇంత ఎండగా కాస్తే ఎట్లా, నేను ఆడుకోబడలేదా అంటే ఆ ఏరియాలో మేఘాలు వచ్చాయి.
హ్మ్. అంటే వింటున్నాడు అమ్మాయి మాటలకు రియాక్షన్.
ఆ అమ్మాయి మాట రియాక్షన్, ఆ మేఘాల్లో కొద్దిగా తుప్పర్లు పడిపోయాయి. అంటే ఎక్కువ వర్షం కాదు, ఊరక చిలకరిచ్చినట్టు.
హ్మ్.
అంటే ఇది నేను ఎక్కడ చూశాను అంటే మాస్టర్ ఈకే గారు, మాస్టర్ సివివి గారు వాళ్ళు నడిచెళ్తుంటే పైన మేఘాలు వచ్చాయి, వాళ్ళ పాదాలకి చెప్పులు లేకుండా నడుస్తున్నా అని విన్నా.
ఏం అవ్వలేదని. హ్మ్.
ఒక ఒక యోగుల చరిత్రలో ఉండే ఒక అమ్మాయి ప్రాక్టికల్గా చూపించింది.
హ్మ్.
అక్కడ ఏంటి ఆ సాధన? Innocence and purity. నువ్వు ఇన్నోసెన్స్గా, నీకు మామూలు చిన్నపిల్లవాడు కింద పడ్డప్పుడు అమ్మా అని పిలుస్తాడు,
హ్మ్.
వాడు ఇన్నోసెన్స్ ఏంది? అమ్మ వస్తుంది అని. నువ్వు అలాగే భగవంతుడు వస్తాడు అని కానీ పిలవగలిగితే ఖచ్చితంగా భగవంతుడు వస్తాడు.
హ్మ్.
నువ్వు అమ్మని పిలిచినప్పుడు ఎలాగైతే వస్తాడు అని నమ్మకంతో, స్వచ్ఛతతో, ప్యూరిటీతో పిలుస్తున్నావో దానికి ఏ నియమాలు, ఏ నిష్టలు ఏమి అవసరంలా.
హ్మ్.
నీలో ఆ స్వచ్ఛత ఉందా? ఆ కల్మషం లేని మనస్సు ఉందా?
హ్మ్.
ఆ కల్మషం లేని తత్వం ఉందా? పిలిచావా?
హ్మ్. దానికి మంత్రం కూడా అవసరం లేదు. ఓకే.
నేను మొన్న కాశీ వెళ్ళాను. కాశీ వెళ్ళేసి అక్కడ ఒక అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి హ్యాపీగా హ్యాపీగా తెలుసు కాబట్టి హ్యాపీగా వాళ్ళు అభిషేకం మీరే చేయండి అన్నారు.
హ్మ్.
హ్యాపీగా నేను చేస్తున్నా చేస్తున్నా ఏదో అమ్మకి చేస్తున్నా, అమ్మకి హ్యాపీగా తల మీద నీట్గా రుద్ది చేస్తున్నా, చేతులు రుద్దుతున్నా, పంచ పంచామృతాలతో చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఏమ్మా బాగుందా స్నానం, ఏమ్మా బాగుందా, అబ్బో అని అంటే అక్కడ ఏమైపోయింది?
హ్మ్. హ్మ్.
చాలా అద్భుతం. ఇంకొక ఆవిడని నేను చూశాను. ఆమె రాధా ఉపాసకులు. ఆమె కృష్ణుణ్ణి చంటి బిడ్డలాగే చూసుకుంటుంది. ఆమె ఎలా తెలుసా, నైవేద్యం వండిన తర్వాత డైరెక్ట్గా పెడితే, అబ్బా ఇంత వేడి అన్నము ఎట్లా తింటాడు కన్నయ్య, కొద్దిగా చల్లార్చి పెడదాం, చలికాలం వచ్చింది కదా, నీకు వేడి నీళ్ళు ఇస్తున్నా నైవేద్యంలో, వేడి నీళ్ళు తాగు, గొంతు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles>
నీకు దీ దీపహారతి ఇచ్చేటప్పుడు కూడా దో హారతి ఇచ్చేటప్పుడు దగ్గరగా ఉంటే కన్నయ్యకి సెగదగులుతుంది, దూరంగా పెట్టు.
హ్మ్.
నైవేద్యం పెట్టేటప్పుడు మంచినీళ్ళు పెట్టావా లేదా?
హ్మ్.
ఏడైంది కన్నయ్యకి పాలు పెట్టకపోతే ఎట్లా నైవేద్యానికి?
హ్మ్.
ఎనిమిది ఎనిమిది ప పన్నెండు అయింది భోజనం పెట్టాలి కదా, పూజ అయిందా కాలేదా అనవసరం ఆమెకి.
హ్మ్. <laughs> ఒక మనిషితో ఎలా ఉంటామో ఇంట్లో ఉన్న వాళ్ళతో అలానే ఉంటుంది.
ఆమె చెప్పిన ఒక ఎక్స్పీరియన్స్, ఆమె సెవెంటీ ఇయర్స్ బాత్రూంలో జారి పడబోతే ఎవరో వెనకొచ్చి ఇట్లా చేయబెట్టినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు లిటరల్లీ ఇట్లా చేయబెట్టినట్టు అనిపించింది.
ఆ!
లేచి నిలబడ్డ తర్వాత చేయలేదు వెనక.
హ్మ్.
నాకు వెనక డోర్ ఉంది, తగిలితే గోడ తగలాలి.
హ్మ్. అంతే.
అంటే అక్కడ చూపించే నిశ్చల ప్రేమ, నిశ్చల ప్రేమ ఎలా ఉంటుందో స్వచ్ఛమైన ప్రేమ అలా ఉంటే కన్నయ్య అని పిలిస్తే ఎందుకు పిలవరు?
హ్మ్.
అది రాధాతత్వంలో చూస్తాం. రాధా అమ్మవారిని పూజించే వాళ్ళు ఎలా చూస్తారంటే ఎంత స్వచ్ఛమైన ప్రేమ.
హ్మ్.
అక్కడ కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడికి చన్నీళ్ళు అభిషేకం ఏంటి, కొద్దిగా వేడి నీళ్ళు చేద్దాం.
<chuckles>
అబ్బా మరీ వేడిగా ఉన్నాయా లేదా, కుంకుడుకాయ పెట్టాలా లేదా, అభిషేకం చేయాలా లేదా, ఎన్ని నీళ్ళు ఎక్కువ ఎక్కువ నీళ్ళు అందరం పోస్తే జలుబు చేస్తుందేమో కన్నయ్యకి. పూలు వేసేటప్పుడు కూడా గట్టిగా పూలతో కొడితే కన్నయ్యకి దెబ్బ తగులుతుంది, కాద పాదాల దగ్గర వేయండి.
హ్మ్.
ఎక్కువ పూలు వేసేస్తే ఆయనకి వేడి తగులుతుంది, పూలు పక్కకు జరపండి.
హ్మ్. <chuckles>
ఇక్కడ అక్కడ కన్నయ్య ఉన్నాడా లేదా?
ఉన్నాడు కాబట్టి అలా చేస్తుంది. ఆమె భావన ప్రకారంగా. ఆ!
ఆ ఉన్నాడు అంటే ఉన్నది.
హ్మ్.
యద్భావం తద్భవతి అన్నారు.
ఆ!
యత్కర్మ తద్భవతి అనలా, యచ్చేష్ట తద్భవతి అనలా. నేను లక్ష పూలతో చేస్తాను దేవుడు ఎక్కువ మెచ్చుతాడు అనలా.
హ్మ్.
ఒక్క పువ్వు అయినా నేనున్నాను అనే భావంతో పెడుతున్నావా?
హ్మ్.
ఒక్క పువ్వు అయినా ఇది నాకు అర్పిస్తున్నానని పెడుతున్నావా? మనం దేవుడికి నైవేద్యం ఇస్తాం. భగవంతుడికే నివేదన ఇవ్వగలిగిన వాడికి వీడికి ఆహార కొలత ఉంటుందా? భగవంతుడికే అన్నం పెట్టగలిగిన వాడికి వీడికి ఉంటుందా? అందుకోసం నివేదన ఇవ్వాలి. నువ్వు భగవంతుడికి ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ అంటున్నావంటే, పంచ ప్రాణాలతో నువ్వు నివేదన ఇస్తున్నావు అంటే పంచతత్వాలు నీలో వృద్ధి చేసుకుంటున్నావు, ప్రకృతిలో పంచతత్వాలు వృద్ధి చేపిస్తున్నావు.
హ్మ్.
శివుడి మీద నీళ్ళు పోస్తున్నప్పుడు శివుడికి మనం ఏదో అభిషేకం చేస్తున్నాం కాదు, శివ అంటే భూమి, భూమండలంలో ఉన్న ఉష్ణతత్వాన్ని తగ్గిస్తున్నానని భావనతో శివుడి మీద నీళ్ళు పోయాలి.
హ్మ్. ఓకే.
గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది దానివల్ల. గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి కృషి చేసిన వాడికి నీలో ఉష్ణతత్వం ఎక్కడుంటుంది?
హ్మ్.
అది శివాభిషేకం.
ఓకే.
అంత ప్రేమగా చేస్తున్నామా?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా విఐపి టికెట్స్, లేకపోతే లగ్జరీగా వెళ్తున్నాం, నేను శివుడికి అభిషేకం చేశాను, లేకపోతే నేను పూజ చేశాను. ఎవరు పూజ చేయాలి? ఆ పువ్వే లేకపోతే నువ్వెక్కడి నుంచి పూజ చేశావు?
హ్మ్.
పువ్వును సృష్టించింది భగవంతుడే, నిన్ను సృష్టించింది భగవంతుడే, నీకు కుటుంబాన్ని ఇచ్చింది భగవంతుడే, నీ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని ఇచ్చింది భగవంతుడే.
హ్మ్.
కాబట్టి ఆ భగవత్ తత్వాన్ని నీలో నింపుకోవడానికి మంత్రమని, ధ్యానమని, యోగమని ఇది ఇన్ని రకాలుగా చెప్పారు తప్పితే, నువ్వు నిష్కల్మషంగా భగవంతుడు ఉన్నాడు అని నిలపగలిగితే ఉన్నాడు, అన్నీ పొందొచ్చు, అన్నీ సాధించవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ నిష్కల్మషత, స్వచ్ఛత, శ్రద్ధ, విశ్వాసం ఇవన్నీ చిన్నపిల్లవాడికి ఉంటాయి.
హ్మ్.
అమ్మ అని పిలిస్తే పలుకుతుందమ్మ. అదేవిధంగా దైవాన్ని కూడా పిలవగలిగితే అదే స్వచ్ఛత ఎదిగే కొద్దీ తగ్గుతుంది. ఆ స్వచ్ఛత క్వాలిటీస్ ఉంటే పిలిస్తే ఆటోమేటిక్గా భగవంతుడు వస్తాడు.
అద్భుతం నిజంగా. చాలా బావుంది మీరు చెప్పిన విధానం గూడా. అంటే కన్నయ్య విషయంలో తను చేసిన బిహేవియర్ అదంతా కూడా. అంటే మనం ఉండాల్సింది నిజంగా ఎంత భక్తితో చేస్తున్నాము అనేదే చూసుకోవాలి తప్ప, ఎంత ఆడంబరంగా చేస్తున్నాం అనేది కాదు. ఎవరికైనా సరే అది వయసులో పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా చిన్న పిల్లల మనస్తత్వంతో చేస్తే అదే కల్మషం లేని భక్తి, కల్మషం లేని సేవ ఆయనకి. అంతే.
అది చేస్తే ఆ స్థితి వస్తే నీకు సిద్ధి వస్తుంది.
చక్కటి మాటలు. హ్మ్.
సిద్ధి వస్తే ఎప్పుడు నువ్వు దేవుడు నీ దగ్గరే ఉంటాడు.
అవును.
దేవుణ్ణి ఇంకప్పుడు నీ జీవితంలో ఇంకా ఇంకేమీ లేదు.
హ్మ్.
నువ్వు చేస్తే కర్మ, భగవంతుడు చేస్తే లీల.
హ్మ్. అవును.
కర్మలో నువ్వు ఉంటే ఇది నాకు కావాలి అనే కర్తృత్వ భావంతో నువ్వు చేస్తే కర్మ.
హ్మ్.
కర్తృత్వం లేకుండా ఇది నా చేత భగవంతుడు చేయిస్తున్నాడు, అది లీలా వినోదం అయిపోయింది.
హ్మ్.
అందుకని కృష్ణుడు కృష్ణుడు చేశాడన్నాం, కృష్ణుడు లీల చేశాడు అంటాం.
హ్మ్.
మనిషి చేశాడు అంటే మనిషికి ఆ కర్మ వర్తించింది.
అవును.
కర్మ దాటి లీలగా నువ్వు జీవించగలిగినప్పుడు కర్మాతీతుడిగా నువ్వు ఉంటావు.
అవును.
అది కర్మ అనే పెద్ద సబ్జెక్టులే కానీ మళ్ళీ
<chuckles> మళ్ళీ మాట్లాడదాం మనం అది.
ఓకే.
హ్మ్.
కాకపోతే భగవంతుని ఆరాధన ప్రేమతో చేస్తే చాలా అద్భుతం.
నిజంగా మీరు కూడా చాలా అద్భుతంగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.